చంద్రాయన గుట్ట నుంచి దిండి వరకు స్వామి ఇది. ఇది పదిహేనో తారీఖున కొద్ది దూరం వచ్చి చంద్రాయన గుట్ట వరకు వచ్చి ఆగిపోయాను. అంటే ఐదింటికే బయలుదేరాను కదా, అందుకని ఇక చంద్రాయన గుట్ట నుంచి దిండి వరకు అన్నమాట. అంటే ఇది కూడా మూడు రోజులది, మూడు రోజులది ఒకే రోజు పెడుతున్నా. ఎందుకంటే ఈ తొక్కటం ఈ చాలా కష్టంగా ఉంటుంది, అందు గురించి వీడియోలు పెట్టలేదు. ఎక్కువ దూరం నడవటం అవుతుంది స్వామి, చెడవులు కదా.
ఐతారం ఐతారం వీరభద్ర స్వామి గుడి.
స్వామి అయ్యగారు ఉంటారా ఉంటారా మైకులు
అది నువ్వు పుట్టక ముందుదే.
అది కూడా ఎప్పుడో పుట్టకు.
సరే.
ఈ స్వామిని ఎక్కడన్నా పాత గుళ్ళు పురాతన గుళ్ళు ఉన్నాయని అడిగితే ఆ స్వామి చెప్పాడు, వీరభద్ర స్వామి గుడి ఉందంట. కానీ అక్కడ దాకా వెళ్ళటానికి చా చాలా దూరం అవుతుంది, అందుకని వెళ్ళలేదు. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఫస్ట్ రోజున పదిహేను పదహారు నైట్ ఇక్కడ పడుకున్నా స్వామి. ఒక బల్ల చూపిస్తా చూడండి. పొద్దున్నే తెల్లారి లేచాక ఆ వీడియో తీశాను. అది ఆ బెంచి అని ఆ బెంచి మీద పడుకున్నాను. ఇకే అంటే ఇక అవతల ఉంటాయో ఉండవో అని అదే అప్పటికే ఎనిమిది అయింది, చీకటిగా ఉంది. ఈ ఎదురుగా వచ్చే లైట్ వలన కనపట్ల, కార్లు అవి లైటింగ్ వేస్తున్నాయి కదా కళ్ళకి, అందుకని కనపడక ఇక ఆగిపోయాను అనమాట. అనవసరంగా నడవటం ఎక్కువ ఎందుకులే అని ఎనిమిదింటికల్లా ఆగిపోయాను. ఈ బెంచి మీద పడుకున్నా. ఎటు మనుషులు ఎవరూ తిరగట్లే. ఈ పగ సైకిల్ పెట్టిన దగ్గర నుంచి లోపలికి ఒక ఊరు ఉంది, ఏ పెద్ద పూరు అంట. ఇక పెద్ద పూరు వెళ్ళి పెద్ద పూరు వెళ్ళి రోడ్డు అన్నమాట. తర్వాత ఇక వరుసనే ఊళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ గుడి ఉంది, ఇక్కడ స్నానం చేసి పూజ చేసుకొని ఇక బయలుదేరారు. అమ్మవారు మట్టుకు మంచి దర్శనం ఇచ్చారు. సూపర్గా ఉంది అమ్మవారు మట్టుకు విగ్రహం, మంచి కళ ఉంది. ఈ మామిడి చెట్లు చూసారా, అది చాలా బాగుంది. పూత మట్టుకు బ్రహ్మాండంగా వస్తుంది. ఇట్ట గాయాలు ఇట్ట పుయ్యాలి పూత, కాయలు అట్ట కాస్తాయి.
కానీ ఈ ఏరియాలో ఎక్కువ వర్షాలు ఉండవు కదా స్వామి, పంటలు కూడా తక్కువ. ఇక అంతా నీళ్ళు లేకుండా మెట్ట పంటలే పండిస్తారు. ఎక్కడో ఒక్కళ్ళకి బావులు పడతాయి, అక్కడ వేస్తారు. ఇది మామిడి తోటలోనే చూసారా, అవి ఏం చెట్లు అనుకుంటున్నారో? పామాయిల్ పామాయిల్ చెట్లు స్వామి, భలే బాగుంటాయి. పామాయిల్ కూడా మంచి ఆదాయం. తూర్పుగోదావరి సైడ్ బాగా పండిస్తారు, నూజివీడు నుంచి తూర్పుగోదావరి వస్తుంటే. తుమ్మలపల్లి ఊరి పేర్లు కూడా బాగున్నాయి. ఇక్కడి నుంచి ఇక అన్నీ షడావులే ఎక్కువ, మొత్తం నడకే. నేను అనుకున్న అప్పు వంద కిలోమీటర్లు దక్కచ్చు రోజుకి, ఇంకేముంది దొరగిరి వెళ్ళేటప్పటికి ఇక ఊరు ఇదే ఉసరవెల్లి స్వామి, ఉసరవెల్లి కనపడింది. ఇక దాన్ని కూడా వీడియో తీసారన్నమాట. బాగుంది అది. కింద ఉన్నప్పుడేమో మా మట్టి కలర్ వచ్చింది. నేను కెమెరా ఇదే ఫోన్ తీసి దగ్గరికి వెళ్ళేటికి ఆ చెట్ల మీదకి వెళ్ళి పచ్చ కలర్ మార్చేసింది సార్. ఈ దరగ ఇక్కడి నుంచి కొండల ఇక ప్రారంభం స్వామి. మసీదు ఉన్న దగ్గర నుంచి కొండల ప్రారంభం. ఇక అన్నీ వర్షమే తగులుతూ ఉంటాయి శ్రీశైలం వెళ్ళే వరకు కూడా చెప్పక్కర్లా. బ్రాహ్మణపల్లి ఇవన్నీ నడుచుకుంటే యాక్టివే స్వామి. అబ్బో అసలు ఈ రోజునైతే శ్రీశైలం పైకి వెళ్ళే మొదటి రోజున మట్టికి అసలు ఇరవై ఒక్క కిలోమీటర్లు నడవటమే స్వామి. మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళాను. ఇరవై ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు తొక్కటం, ఇరవై ఒక్క కిలోమీటర్ నడవటం స్వామి. ఈ సైకిల్ వేసుకొని నడుస్తుంటే ఉందే ఓం నమ శివాయ అన్నట్టుగా శివుడే కనపడ్డాడు. అక్కడికి వెళ్ళేటికి.